హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాసరస్వత్యై నమః. ఉపనయనమైన వివాహమైన నాంది పుణ్యావాచారాలు చేస్తారు. ముందు గణపతి పూజ చేసి పుణ్యావాచనం చేసి పుణ్యావాచన వస్త్రాలు వాళ్ళ అత్తమామగారు ఇస్తారు, అంటే బావమరుదులు ఇస్తారు. అవి కట్టుకొని నాంది చేయాలి. పుణ్యావచన తర్వాత ఒక పళ్ళెం ఒక స్తంభాలంలో బియ్యం పోసి చదరంగా నిలిపి చుట్టూ అష్టదిక్పాలకు ఒక్కలు పెట్టి దేవునికి నవగ్రహాల ఒక్కలు పెట్టి మధ్యలో 7 ఒక్కలు పెట్టి నాంది చేయాలి. నాంది శివదేవతాభ్యో నమః. అవి అక్షత చేసి పత్న్యా సహ ప్రాణాయమ్యా ఆచమానం చేయండి. ఆచమ్య ప్రాణాయమ్యా కేశవాయ స్వాహ శ్రీకృష్ణాయ నమః. దైవి గాయత్రి భూర్భువస్సు వరోం. శుభాభ్యాం శుభతిథౌ మమ ధర్మవతి సమేతస్య కుమారస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని నామ్ని కుమార్యాः ఉభయనయోగ్యతా సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఉపనయనయోగ్యతా సిద్ధ్యర్థం నాంది నాంద్యాహ్వానాఖ్యం కరిష్యే. అక్షతలు విడిచిపెట్టి నాంది శివదేవతాభ్యో నమః. తమిద అక్షతలు వేసి తండుల పూర్ణపాత్రే భోగి ఫలై హిరణ్య హిరణ్యాయ ద్రవ్యైర్వా నాంది దేవతాహ్వానం కరిష్యే. అక్షతలు విడిచిపెట్టి నాంది శివదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పత్ని దక్షత ముగ్గురు లేచి ఆ పళ్ళెము పట్టుకొని తల్లి కుడి పక్కన వస్తుంది, భార్య కుడి పక్కన వస్తుంది, తూర్పుముఖం ఉంటారు, కుడి పక్క వస్తున్నారు, దక్షిణ పక్క వస్తుంది ఆమె. అప్పుడు ముగ్గురు పళ్ళెం పట్టుకొని చెప్పాలి. ఒక ఒక్క పట్టుకొని పళ్ళెం పట్టుకొని చెప్పాలి. తత్రదేవత సత్యవస్వాఖ్య విశ్వే దేవా నాంది ఒక నాంది ఊర్ధమాధు ప్రపితామహ ఊర్ధమాధు పితామహ ఊర్ధమాతరః గోత్రాः వారి గోత్రం గోత్రాः సత్యవస్వాఖ్య విశ్వే దేవాः నాంది ముఖ నాంది. ఒక్క మూడు సార్లు కింద కొట్టేది పళ్ళ కింద. ఊర్ధ ప్రపితామహ ఊర్ధ పితామహ ఊర్ధ పితరః గోత్రాः సత్యవస్వాఖ్య విశ్వే దేవాः నాంది ముఖ నాంది. ఒక్క మూడు సార్లు కింద కొట్టేది. తాత అమ్మ నాయన. ఊర్ధమాత ప్రపితామ ఊర్ధమాత పితామహ ఊర్ధమాతామహ సపత్నీకాः గోత్రాः సత్యవస్వాఖ్య విశ్వే దేవాः నాంది ముఖ నాంది. ఒక్క మూడు సార్లు కింద కొట్టేది. తల్లి ఉందనుకో ఊరికే మాతృభ్యాన్నమః అని చెప్పి అక్షతలు వేయాలి. తండ్రి ఉన్నాడనుకో ఊరికే పితృభ్యాన్నమః అని చెప్పి అక్షతలు వేయాలి. ఊరికే తాత ఉన్నాడనుకో మాతామహాదేవతాభ్యం అని చెప్పి అక్షతలు వేయాలి. ఊరికే ఆ పళ్ళ మీద అక్షతలు వేయాలి. ఇవి చెప్పకూడదు. ఉభాభ్యాం సత్యం సౌకిక విశ్వే దేవాంశ గృహసిద్ధమన్న మధ్యైవ భోజయిష్యే తత్ర దేవత పితృమోదనార్థం ఇడావాచనం కరిష్యే. అక్షతలు విడిచిపెట్టి చెప్పాల. ఇడాదేవహో మనుర్యజ్ఞనే బృహస్పతి లుక్తామదాని సగుంసిష విశ్వే దేవ సోక్తవాచ పృథివీ మా ధర్మమాయుంసే మధుమనిష్యే మధుజనిష్యే మధు వక్ష్యామి మధువతిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాసకం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యస్తమ్మ దేవావంతో శోభాయై పితరోను మదంతో ఇడయేహి. కింద ఒక్క మూడు సార్లు కొట్టేది. ఇడామగ్నే పురదగం సగం సనిం గోస్వత్తమగం హవమానాయ సోధ శాన్నస్తూనస్తయో విజావాగ్నే సా శాన్నస్తూనస్తయో విజావాగ్నే సాదే సుమతిర్భూత్వస్మే ఐతయేహి ఈడామహి దేవాగం ఏడేన్యాం నమస్యామ నమస్యానో విజామయజ్ఞ ఇత్యాహ మనుష్యా వా ఈడేన్యాః పితరో నమస్యా దేవా యజ్ఞయా దేవా దేవతభ్యత భాగం ఏతి సరస్వత్యై ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనా మవిత్యవతో ఇడయే శైతయే సరస్వత్యై నాంది శివదేవతాభ్యో నమః.
కింద ముంతలు ఉంటాయి. ఆ ముంతల మీద రేగ మడిచిపెట్టి దాని సున్నం పూసింటారు. కంకణం కట్టి తమలపాకులు దాని మీద రెండు అప్పడాలు బోడి పెట్టి, అవి వడియాలు పెట్టి, అవి స్థామాలు పెట్టి, వాళ్ళ కులదేవత మామిడి కానీ ఏది ఉంటే వాళ్ళకి అది కులదేవతకు ఓ టవర్ కానీ వెతికి కట్టి ఆ పల్లెల్లో పెట్టి పూజ చేయాలి. నాంది శివదేవతాభ్య కులదేవత మండపదేవత సహిత నాంది శివదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, గంధం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, నైవేద్యం సమర్పయ, టెంకాయ కొట్టి నైవేద్యం పెట్టేది. నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కర్పూర మహానీరాదీపం సమర్పయామి, ఛత్రం ధారయామి, చామరాభ్యాం నిత్యయామి అని నాంది దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. ధ్యానమాన షోడశోపచారం చేసి పూజ చేసేది. పూజ చేసినాక అందరూ భార్యాభర్తలతో పందిట్లోకి దేవుడి మూలకు పోయి ఆ పందిరికి పూజ చేసి ఆ కులదేవతను కట్టి అక్కడ పూజ చేసి టెంకాయ కొట్టి ఇంట్లోకి వచ్చి దేవుని దగ్గర పెట్టేది. నాంది ఆ పళ్ళెం దేవునికి టెంకాయ కొట్టి మొక్కిచ్చేది. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.